RS అక్షర క్షేత్రానికి స్వాగతం. శీర్షిక పురాజ్ఞాపకం. రచన డా.బాణాల శ్రీనివాసరావు. పఠనం సుమతి చురుకంటి. పురా జ్ఞాపకం. నీ కాళ్ల కింద రెండు పాదాల మందం భూమి నీది కానప్పుడు, కలం కాగితం మీద కనీసం వేలిముద్రగానైనా మిగిలిపోలేనప్పుడు, ఎగిరే పక్షి రెక్కలో ఈకలానైనా ఒదగలేనప్పుడు, రోజులో ఒక్క క్షణమైన కష్టజీవుల కథల్ని వినలేనప్పుడు, వాళ్ల కన్నీళ్ల బాధల బరువుల్ని మోయలేనప్పుడు, కొమ్మ నుండి రాలిపడే పూలకయ్యే గాయాలు నిన్ను బాధించనప్పుడు, అప్పుడప్పుడైనా ఉభయచర జీవిలానైనా జీవించలేనప్పుడు ఆ భుజకీర్తులెందుకు, ప్రిఫిక్స్లెందుకు, సఫిక్స్లెందుకు? గగనతలంలో ఘనీభవించిన మేఘాలు చినుకుల సందడి చేస్తేనేగా పచ్చని పంటల ప్రవాహం. కొమ్మల గుండెల్లోంచి చిగుర్లు, చిగుర్ల నరాల నుంచి ఆకులు ప్రకృతి పంచే ప్రాణవాయువేగా సకల జీవుల జీవరహస్యం. మొగ్గలు పూలై రాల్చే పుప్పొడి కిరణాలేగా గాలిలో పరవశిస్తూ గానమై పరిమళిస్తూ పరిణామక్రమానికి మూలధాతువై భూమి పొరల్లో మమేకమై రెండు రెక్కలతో రివ్వున మళ్లీ పక్షిలా దిగంతాలకు ప్రయాణం పురాజ్ఞాపకంలా, పునరావృత కాసారంలా.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన కవిత్వం, మన ఛానల్.